J P nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా నుంచి పోటీ చేస్తున్న మన పార్టీ అభ్యర్థులు. జనసేన ప్రధాన కార్యదర్శి శివశంకర్ గారి ప్రెస్ మీట్. భూమి మనిషికి చెందదు, అడవులను ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడాల్సిందే అన్న సుప్రీంకోర్టు. ఐపీఎల్ చరిత్రలోనే తొలిసారి ఒకే మ్యాచ్ లో ఇద్దరు కెప్టెన్లకు జరిమానా. కాకినాడ జిల్లా నుంచి పోటీ చేస్తున్న మన పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా సునీల్ నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. నాకు మంచి స్నేహితుడు కూడా. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు సునీల్పై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నా. కాకినాడ రూరల్ నుంచి కన్నబాబన్న నిలబడతా ఉన్నాడు. మీ అందరికీ పరిచయస్తుడు. మంచి చేసే దాంట్లో మాత్రం నాలుగు అడుగులు ఎప్పుడూ కూడా ముందే ఉంటాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కన్నబాబాయన్నపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను. కాకినాడ నుంచి చంద్ర నిలబడతా ఉన్నాడు. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు, పేదలకు మంచి చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు చంద్రపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. జగ్గంపేట నుంచి తోట నరసింహన్న నిలబడతా ఉన్నాడు. నరసింహన్న గురించి నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మనసున్నవాడు, వెన్నలాంటి మనసున్నవాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. పెద్దాపురం నుంచి దొరబాబు నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేయడానికి అడుగులు వేగంగా ముందుకు వేస్తా ఉన్నాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు దొరబాబుపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. పత్తిపాడు నుంచి సుబ్బారావు నిలబడతా ఉన్నాడు. పొట్టివాడైనా గట్టివాడు, మనసున్నవాడని కూడా చెప్పాలి. సుబ్బారావు అన్నకు మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
రాజా గురించి నేను చెప్పాల్సిన పని లేదు. తుని నుంచి నిలబెడతా ఉన్నాడు. నాకు మంచి స్నేహితుడు, మంచివాడు, సౌమ్యుడు, మంచి చేస్తాడు మీ అందరికీ అన్న నమ్మకం నాకు పూర్తిగా ఉంది. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రాజాపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. పిఠాపురం నుంచి నాకు తల్లి లాంటిది నా అక్క గీతమ్మ నిలబడతా ఉంది. ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నాను, పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. లోకల్ హీరో కావాలనా లేకపోతే సినిమా హీరో కావాలనా అని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నా. అక్కకు ఓటేస్తే ఎప్పుడు మీతోనే ఉంటుంది, మీకు మంచి చేస్తుంది. నేను కూడా దగ్గరుండి మంచి చేయిస్తాను అక్కతో. కానీ సినిమా హీరోకు మాత్రం ఓటు వేస్తే ఓటు వేయించుకున్నంత మా వేయించుకున్నంత సమయంలో మాత్రమే ఇక్కడ ఉంటాడు. జ్వరం వచ్చినా కూడా తాను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. గుర్తుపెట్టుకోని మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను. అక్కపై మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా.
జనసేన ప్రధాన కార్యదర్శి శివశంకర్ గారి ప్రెస్ మీట్.
ఈరోజు జనసేన పార్టీ పోటీ చేస్తున్న ఇరవై ఒక్క నియోజకవర్గాలకు గాను ఏడు నియోజకవర్గాల్లో నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అభ్యర్థులు వారు ముఖ్యంగా శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారు యలమంచిలి నియోజకవర్గం, శ్రీమతి లోకం మాధవి గారు నెల్లిమర్ల నియోజకవర్గం, శ్రీ కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి నియోజకవర్గం, పంతం వెంకటేశ్వర్లు ఉరఫ్ నానాజీ గారు కాకినాడ రూరల్ నియోజకవర్గం, శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం నియోజకవర్గం, శ్రీ అరవ శ్రీధర్ గారు రైల్వే కోడూరు నియోజకవర్గం, శ్రీ కందుల దుర్గేష్ గారు నిడదవోలు నియోజకవర్గం. ఇప్పటిదాకా తెలుగుదేశం బీజేపీ పార్టీలు బలపరిచిన జనసేన అభ్యర్థులు ఏడు మంది నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రతి అభ్యర్థి నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్ళేటప్పుడు ప్రజలు ఎంతో ఉత్సాహంతో వాలంటీర్గా ఆ ఆ ప్రొసెషన్లో పాల్గొనడం అభ్యర్థులకు కానీ పార్టీకి కానీ చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. ఒక పండగ వాతావరణం నెలకొన్నది అన్ని నియోజకవర్గాల్లో కూడా. సుమారు ఆరు వేల నుంచి పదివేల వరకు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని జనసేన పార్టీకి మద్దతు తెలుపుతూ అభ్యర్థులను ఉత్సాహపరుస్తూ పవన్ కళ్యాణ్ గారి నామస్మరణ చేస్తూ జనసేన పార్టీ మీద స్లోగన్స్ ఇస్తూ ఒక పండగ వాతావరణం జనసంద్రాన్ని తలపించింది ఈ నామినేషన్లు దాఖలు ప్రక్రియ. నామినేషన్లు ఫైల్ చేయడంతో అభ్యర్థుల విజయం ఖాయమైందన్నటువంటి అభిప్రాయాన్ని అక్కడ ప్రజలందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గెలుపు గుర్రాలని రంగంలోకి దించడంతో ప్రజలు మాట్లాడుతున్న దానికి ఇంకా బలం చేకూర్చింది. ద్విగుణీకృత ఉత్సాహంతో అభ్యర్థులు ఎన్నికల రణరంగంలోకి ఉరకలేస్తూ ఈ రోజు నుంచి కూడా వాళ్ళ కార్యక్ర కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ ఐదేళ్ల కాలంలో వైసీపీ పార్టీ అరాచక పాలన, రాజ్యాంగ వ్యతిరేక పాలన, సంక్షేమం పేరుతో అభివృద్ధి శూన్యత, రాష్ట్రాన్ని దివాలా తీసేతనం, మానవ హక్కుల ఉల్లంఘన, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా జనసేన పార్టీ, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి గెలిస్తే తప్ప ఆంధ్ర రాష్ట్రం తాలూకా అభివృద్ధి గతి మార్చలేము, ఈ పార్టీ మరోసారి వచ్చేటట్టయితే సర్వనాశనం అవుతుంది అన్నటువంటి అభిప్రాయానికి వచ్చేయడంతో ఈ ప్రజలందరూ కూడా అత్యంత ఉత్సాహంతో పాల్గొనడం జరుగుతుంది. అన్ని రంగాల్లో రాష్ట్రం విఫలమైంది. అలాగే ఈ ప్రజలందరూ కూడా ఈ ప్రొసెషన్లో మరొక ఫీచర్ మనం గమనిక గమనించవలసింది ఏమిటి అంటే స్వచ్ఛందంగా వచ్చారు. అదే వైసీపీ పార్టీ వాళ్ళ నామినేషన్ పర్వాన్ని మనం గమనించినట్లయితే వాళ్ళందరికీ డబ్బులు, బిర్యానీ, ఇతరత్ర ఇతరత్ర ఇవ్వడం వల్ల వచ్చిన కార్యక్రమాలు అయితే దానికి విరుద్ధంగా జనసేన పార్టీ అభ్యర్థుల్లో స్వచ్ఛందంగా పాల్గొనడం ఇది గెలుపు సంకేతం. మెజారిటీ, అత్యధిక మెజారిటీతో ఈరోజు నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులందరూ గెలుస్తారని అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. ఆ నమ్మకాన్ని బలపరుస్తుంది. ఇది శుభ పరిణామం. జనసేన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రంగానికి ఈరోజు తొలిఘట్టం చాలా శుభప్రదంగా జరిగిందని చెప్పడానికి ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను చాలా ఆనందిస్తున్నాను, గర్వపడుతున్నాను. Thank you.
పర్యావరణ పరిరక్షణ, అడవుల వన్యప్రాణుల రక్షణ ఉద్దేశించి రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ఏకు పౌరులు జీవించే హక్కుతో ప్రత్యక్ష సంబంధం ఉందని సుప్రీంకోర్టు తెలియజేసింది. దేశాన్ని, ప్రపంచాన్ని వాతావరణ మార్పులు, దుష్ప్రభావాల నుంచి కాపాడేందుకు ప్రభుత్వాలు అడవులను రక్షించాలని స్పష్టం చేసింది. ఇక Telangana లోని వరంగల్ జిల్లాలో ఉన్న కోంపల్ల గ్రామంలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభైల నుంచి అటవీ భూమిని సొంత భూమిగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్న అబ్దుల్ కాసిం అనే వ్యక్తితో కలిసి అధికారులు కుమ్మక్కు కావడంపై మండిపడింది. ఈ విషయంలో విరుద్ధమైన వైఖరి తీసుకున్నందుకు Telangana ప్రభుత్వానికి ఐదు లక్షల జరిమానా విధించింది. ఈ మేరకు justice M M Sundaresh, justice S V N భట్టీలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. రెండు నెలల వ్యవధిలో రెండవ తీర్పు ఈ విషయంలో ఉమ్మడి AP హైకోర్టు నుంచి AP హైకోర్టుకు వెళ్లిన జడ్జి సరైన తీర్పు ఇవ్వగా దాన్ని రాష్ట్ర విభజన అనంతరం Telangana హైకోర్టుకు చెందిన జడ్జి కొట్టేయడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఈ సందర్భంగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో గిరిజన తెగ పెద్ద పేర్కొన్నాడని గుర్తు చేసింది. ఇక రాజ్యాంగంలోని ఆర్టికల్ యాభై ఒకటి ఏ జి ప్రకారం అడవులు, సరస్సులు, నదులు, అడవి జంతువులతో కూడిన సహజ పర్యావరణాన్ని కాపాడడం, మెరుగుపరచడం పౌరుల ప్రాథమిక బాధ్యత అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక పర్యావరణ పరిరక్షణను, ప్రాథమిక హక్కులను సమాన స్థాయిలో పోలుస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడం గత రెండు నెలల వ్యవధిలో ఇది రెండవసారి. అంతరించిపోయే దశలో ఉన్న బట్టమేక పిట్టర పరిరక్షణ విషయంలో సుప్రీంకోర్టు గత నెల పర్యావరణ పరిరక్షణ అవసరాన్ని తెలియజేస్తూ తీర్పు వెలువరించింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ చరిత్రలోనే తొలిసారి ఒకే మ్యాచ్ లో ఇద్దరు కెప్టెన్లు జరిమానా పడింది. నిన్నటి Chennai Super Kings Lucknow Super Giants match లో స్లో ఓవర్ రేట్ నమోదైంది. దీంతో రెండు జట్ల కెప్టెన్లు Ruturaj Gaikwad, C S K, K L Rahul, L S G భారీ జరిమానాలు ఎదుర్కొన్నారు. నిర్ణీత సమయానికి బౌలింగ్ కోటాలను పూర్తి చేయకపోవడంతో ఇరు జట్ల సారథులకు భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ పన్నెండు లక్షల చొప్పున జరిమానా విధించింది. మినిమం ఓవర్ రేస్ కు సంబంధించి ఐపీఎల్ ప్రవర్తనా నియమావళి ప్రకారం ఈ సీజన్ లో అతని జట్టు చేసిన మొదటి నేరం కావడంతో రాహుల్ కు పన్నెండు లక్షల జరిమానా విధించడం జరిగిందని బీసీసీఐ తన ప్రకటనలో పేర్కొంది. అలాగే చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ కు కూడా స్లో ఓవర్ రేట్ నేరం కారణంగా పన్నెండు లక్షల జరిమానా విధించినట్లుగా తెలియజేసింది. ఇక ఈ మ్యాచ్ విషయానికి వస్తే చెన్నైపై లక్నో ఎనిమిది వికెట్ల తేడాతో సునాయాస విజయం సాధించింది. ఓపెనింగ్ ద్వయం క్వింటాన్ డీకాక్ యాభై నాలుగు, కెప్టెన్ కేఎల్ రాహుల్ ఎనభై రెండు, నూట ముప్పై రెండు పరుగుల భాగస్వామ్యంతో జట్టు గెలుపునకు పునాది వేశారు. ఆ తర్వాత నికోలస్ పురన్ అజేయంగా ఇరవై మూడు పరుగులు చేసి లక్ష్య చేతనలో తన వంతు పాత్ర పోషించాడు. దీంతో నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యాన్ని ఎల్ఎస్జీ పంతొమ్మిది ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి ఛేదించింది. కాగా ఈ మ్యాచ్ లో ఓటమితో చెన్నై సూపర్ కింగ్స్ పాయింట్ల పట్టికలో ఎనిమిది పాయింట్లతో మూడవ స్థానంలో ఉంది. మరొక వైపు లక్నో సూపర్ జైంట్స్ ఏడు మ్యాచ్లు ఆడి నాలుగు విజయ పాయింట్లతో పట్టికలో ఐదవ స్థానంలో కొనసాగుతుంది.
ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెస్తామని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు పేర్కొన్నారు. శుక్రవారం గజ్వేల్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడెపల్లె భాస్కర్, జిల్లా కోఆప్షన్ సభ్యులు సయ్యద్ సలీంతో పాటు మరొక మూడు వందల మంది ఆయా పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి, మాజీ food society chairman Gangumalla election రెడ్లతో కలిసి ఆయన మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలులో భాగంగా ఇప్పటికే ఐదు పథకాలు అమలు చేసినట్లుగా స్పష్టం చేశారు. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో వివిధ పథకాల అమలుకు నోచుకోకపోగా సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేనులోగా హామీ ఇచ్చిన పథకాలు వర్తింప చేస్తామని చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఇక అయితే గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో అవినీతి రాజ్యమేలిందని, వేల కోట్ల పక్కదారి పట్టినట్లుగా ఆరోపించారు. రాష్ట్ర ఆదాయం అప్పులు వడ్డీలకే సరిపోయే దుస్థితి దాపరించగా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయులు, పేద ప్రజలు, నిరుద్యోగులు మన్ననలు పొందుతున్నట్లుగా గుర్తు చేశారు. ముఖ్యంగా మెదక్ పార్లమెంటు నుండి పోటీ చేస్తున్న నీలం మధు ముదిరాజ్ గెలుపే లక్ష్యంగా పార్టీ శ్రేణులు శ్రమించాలని కోరారు.
సార్ ఒకసారి కన్ను పట్టుకోండి, కన్ను పట్టుకోండి. నువ్వు ఇటు సైడ్ అన్న అన్న ఒక్కరి తర్వాత ఒకరు రండి. రాజు ముందు పట్టలే. ఒక ఫోటో సార్ ఇటు సైడ్ పట్టుకో ఒకసారి, అక్కడ పట్టుకో.
రామచంద్రాచారి.
చూడండి, కొంచెం వెనక రండి అన్న, నరేష్ అన్న. కొద్దిగా వెనక.
రామచంద్రాచారి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, పిలవకండి సార్, పిలవకండి
మాజీ కౌన్సిలర్ మున్సిపల్.
సార్. ఇక్కడ చూడాలి.
నిరుడి ఇస్తారి, మాజీ కౌన్సిలర్ మున్సిపల్ నిరుడి ఇస్తారి. గజ్వేల్ నర్సింహులు, మాజీ కౌన్సిలర్.
అరే సతీష్, సతీష్ ముంగట.
Sabbani Naresh, ninth ward president.
బాబు కొద్దిగా వెనక రా. మనము కెమెరామెన్ సైతం రండి.
నరేష్ చూడు, ఇక్కడ చూడాలి. ఓకే
Fifth ward president star Ravi.
Right ఇక్బాల్ భాయ్ ఇటు.
sir, ఇక్కడ చూడాలి.
రైట్,
కొంచెం తాత కొంచెం.
Valanda Satyanarayana, Padmashali సంఘం.
okay సార్, ఇక్కడ చూడాలి.
కొద్దిగా వెనక నీ కెమెరా నీ కెమెరా వస్తుంది, వెనక రా.
Okay next
Talakoppula Rajesham.
అన్న, ఇష్టం పక్క జరగండి అన్న, కొంచెం వేసుకున్న కొద్దిగా జరగండి. జరగండి అన్న, కొంచెం పక్క జరగండి.
అజీజ్ అజీజ్ భాయ్, అజీజ్ భాయ్ రైట్.
ఇక్కడ చూడాలి.
ఉషకోయిల కృష్ణ,
నువ్వు కొంచెం ముందుకు రా అన్న.
ఉప సర్పంచ్ ఉప సర్పంచ్
ఓకే, ఇక్కడ చూడాలి సార్. Okay sir, next
ఊషకోయిల కృష్ణ, ఉప సర్పంచ్.
చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే మళ్లీ రాష్ట్రంలో ఏడేళ్ల కరువు తప్పదని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, సస్యశ్యామలం కావాలన్నా, వర్షాలు పడాలన్నా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మంత్రి పెనుగొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉషశ్రీచరణ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా గోరంట్ల మండలంలోని తిప్పరాజపల్లె, జీరమండ్లపల్లె, చింతమానుపల్లె, చలమయ్య గారిపల్లి, మరవపల్లె, కొండాపురం, రాగిమాకులపల్లె, రెడ్డి చెరువుకట్ట, మల్లెల, కామగారెడ్డిపల్లి తదితర గ్రామాలలో ఆత్మీయ పలకరింపు రోడ్ షో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాలకు, కుల మతాలకు అతీతంగా సంక్షేమ ఫలాలు అందిస్తూ ఇంటి వద్దకే పాలనతో అభివృద్ధి వైపు పరుగులు పెట్టేస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని మూడు పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం చేయించారని, అయినా దేవుడు ప్రజల దయతో ఏమీ కాలేదని, ఇలాంటి దుర్మార్గపు చంద్రబాబు చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. ఇక అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమం ప్రజలకు అందాలన్నా, ప్రజల వద్దకే పాలన అందించాలన్నా మళ్లీ జగనన్న రావాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
వల్ల ఈ యొక్క పల్లెకి మనం చూస్తే దాదాపు ఒకటిన్నర కోటి సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని మీ అందరూ కూడా సవినయంగా తెలుసుకుంటున్నా. గొప్పలు చెప్పుకుంటుంటారు టీడీపీ వాళ్ళు, సింగపూర్ కట్టినా, ఒలింపిక్స్ నేనే చేసిన, సాఫ్ట్వేర్ నేనే కనిపెట్టినా అని. అయితే ఈ యొక్క గ్రామంలో ఎన్నో ఏండ్లుగా మాకు ఇళ్ళు లేదురా బాబు అని చెప్తే ఎవరు కూడా వినిపించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఇక్కడికున్న ప్రజానికానికి మనం ఇల్లు కూడా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని మీ అందరూ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. చాలామందికి ఇల్లు ఇచ్చినాం మనం, ఇక్కడ సంక్షేమ పథకాలు కూడా ఇచ్చినాం. ఎక్కువగా వాల్మీకిలు ఉన్న ఈ ఊరిలో వాల్మీకిలు అందరూ కూడా ఒక మాట గుర్తుపెట్టుకోనాలి. ఉషమ్మ కూడా వెనకబడిన కులాలకి చెందిన అమ్మాయి, నేను కూడా బీసీ కుల కులస్తురాలు. వెనకబడిన కులాలు ఎటువంటి ఇబ్బందులు పడతారో అందరికీ కూడా తెలుసు. ఈరోజు వాల్మీకిలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికార లాంఛనతో వాల్మీకి జయంతి చేసే ఒక కార్యక్రమాన్ని ఇచ్చినారంటే నిజంగా ఒక వాల్మీకి జగన్మోహన్ రెడ్డిగా ఆయన ఆలోచించి మన పట్ల ఆయన ఆలోచించినాడు కాబట్టి ఈరోజు వాల్మీకిలకు మనకు ఇంతగా ఆయన మంచిది చేశాడని మీ అందరూ కూడా చెప్పుకుంటున్నాను. సంక్షేమ పథకాల ద్వారా, అభివృద్ధి ద్వారా, మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలని అమ్మఒడి ద్వారా డ్వాక్రా సంఘం అక్క చెల్లెమ్మలందరికీ కూడా ముందు నడపాలని, మహిళా సాధికారత వైపు ఒక అడుగు వేసి ప్రతి ఒక్కరికి కూడా ఎలిజిబుల్ ఉండే వాళ్ళకి చేయూతలు ఇచ్చే ఘనత మనది. ఈ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన ప్రజలకు ప్రజలకు ఉన్నాడు, ప్రజా సంక్షేమకు ఉన్నాడు. ఆయన చెప్పే ప్రతి మాట నెరవేరుస్తాడు. చంద్రబాబు నాయుడు ఉన్నాడు, కరోనా వస్తే హైదరాబాద్లో పోయి కూర్చుంటారు, మళ్ళా ఎలక్షన్ వస్తే వచ్చి ఓట్లు అడుగుతాడు. జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యా కుట్ర చేయించినారు, ఎందుకంటే ఆయనకి మంచి పేరుంది. అమ్మ మహిళలందరూ కూడా ఈరోజు మనమందరూ కూడా ఒకటే మాట గుర్తించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఒక సురక్ష కవచం. ఆ సురక్ష కవచం మనం ఎప్పుడు కూడా మన చుట్టూ మనం కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి. కావాలి జగన్. ఏ గుర్తుకి మన ఓటు? ఒకసారి తిప్పండి ఫ్యాను. ఏ గుర్తుకి మన ఓటు? ఫ్యాన్లో బెస్ట్ ఫ్యాన్ అది. అది గుర్తు పెట్టుకొని ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వేయించి అఖండమైన మెజారిటీతో మీ ఉషమ్మని మీరే గెలిపియాలని పేరు పేరున కోరుతున్నాను. జగనన్న ఉంటే మీ ఇంటికి సంక్షేమ పథకాలు వస్తాయి. జగనన్న ఉంటే వాలంటీర్స్ వచ్చి మీ ఇంటికే సంక్షేమ పథకాలు ఇస్తారు. వాలంటీర్స్ అందరికీ కూడా వార్డు మెంబరు నమస్తే ఉండబా కూడా నామినేషన్స్కి తరలి రావాలి. మనము టీడీపీ వాళ్ళని చిత్త చిత్తగా ఓడించాలనే మహాసంకల్పం ఉంది మనకు. ఆ మహాసంకల్పం మొదటి అడుగు మన నామినేషన్స్ కాబట్టి అందరూ కూడా నామినేషన్స్ తరలి రాండి అని మీ ఉషమనే మీ అందరినీ కూడా పేరు పేరుతో పిలుస్తున్నాను. కార్యకర్తలు మాట్లాడాలన్నా కూడా నిజంగా వాళ్ళకి తస్మాత్ జాగ్రత్త అని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మాట్లాడుతూ ఉండేది కేవలం ఈ ఇరవై ఒక్క రోజు డోర్ టు డోర్ వెళ్ళండి. వెళ్తారా? వెళ్తారా? రైట్ అన్న.
భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కోరుతూ ఆలేరు పట్టణంలో ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి గడప గడప ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో హెయిర్ కటింగ్ షాప్ చేస్తూ కటింగ్ చేస్తూ అలాగే చాయ్ షాప్ లో చాయ్ చేస్తూ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలేరు మండల ప్రజాప్రతినిధులు, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి నువ్వు.
Okay okay.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కాకినాడ జిల్లా నుంచి పోటీ చేస్తున్న మన పార్టీ అభ్యర్థులు. జనసేన ప్రధాన కార్యదర్శి శివశంకర్ గారి ప్రెస్ మీట్. భూమి మనిషికి చెందదు, అడవులను ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడాల్సిందే అన్న సుప్రీంకోర్టు. ఐపీఎల్ చరిత్రలోనే తొలిసారి ఒకే మ్యాచ్ లో ఇద్దరు కెప్టెన్లకు జరిమానా. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మేడం అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.